మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నజూడ ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి ఘట్కేసర్ మండలం కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బూత్ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి మెంబర్ జ్యోతిమణి అజారై ఎన్నికలలో బూత్ స్థాయిలో కార్యకర్తలు ఎలా పనిచేయాలనే అంశాలపై సూచనలు ఇచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అన్నారు. మహిళలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో 50% రిజర్వేషన్ కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, నక్క ప్రభాకర్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సరితా వెంకటేష్, మేడ్చల్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కొత్త సుశాంత్ గౌడ్, ఏబీ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, వేముల మహేష్ గౌడ్, మండల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్ష కార్యదర్శులు, మండల గ్రామ శాఖ యోజన SC ST BC minority legal cell మహిళా విభాగాల అధ్యక్షులు, కార్యదర్శులతో పాటు బూత్ సభ్యులు మరియు యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాదాపు 400 చిల్లర బూతులు అయినాయి. ఇవాళ 580 బూతులు అయినాయి. అంటే ఈ ప్రాంతం అంతా కూడా రేపు బైఫర్కేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో 2009లో ఖచ్చితంగా బైఫర్కేషన్ అవుతుంది. బైఫర్కేషన్ అయితే ఈ కాన్స్టిట్యున్సీ 3 నియోజకవర్గాలు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా అవకాశాలు వస్తాయి. మరి దానికోసం మనం ఇందిరమ్మ కమిటీలు మన ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ కమిటీలు వేయమని చెప్పిండు. నేను చెప్తా ఉన్నా, ఎవరెవరి బూతులు అయితే ఎక్కువ వస్తాయో 580 బూతుల్లో లెక్క పెడతా. ఆ బూతుల మెజార్టీ ఇచ్చిన వాళ్ళనే ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీలో సభ్యులుగా చేరుస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ కష్టం ఫలించాలి. ఈనాడు ప్రభుత్వం ఉంది, మీరు కష్టపడాల్సిన బాధ్యత ఉంది. మరి ఇందిరమ్మ కమిటీ ద్వారానే ఏ సెలక్షన్ అయినా అవుతా ఉంది. ఏదైతే ఇందిరమ్మ కమిటీ ఉందో ఇందిరమ్మ కమిటీ ద్వారానే గ్రామాలలో కానీ, మున్సిపాలిటీ వార్డులలో కానీ, కార్పొరేషన్లో కానీ అన్నీ మీకే అధికారం ఉంటాయి. ఒక ఎల్ఓసి ఇవ్వచ్చు, లేదంటే ఒకరికి ఇల్లు ఇవ్వచ్చు, ఇంకొకరికి పింఛన్ ఇవ్వచ్చు, ఇంకా రేషన్ కార్డు ఇవ్వచ్చు. ఇవన్నీ అధికారాలు ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి తీసుకొచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు ఓకే అంటేనే అవన్నీ అవుతాయి. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, పట్టాలు ఇవ్వలేదు. కనుక మనం పట్టాలు ఇప్పించే అధికారం కూడా మీ చేతికి వస్తుంది. దానితో పాటు ఇందిరమ్మ కమిటీల ద్వారానే రేపు మన నియోజకవర్గానికి ఇచ్చే 3500 ఇల్లు గౌరవ ముఖ్యమంత్రి గారిని పార్లమెంట్ సభ్యురాలు మేమందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద అందరం కలిసి అతన్ని కోరడం జరిగింది. అయ్యా, మా ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతూ ఉంది, ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు, మరి మీరు 3500 అన్ని కాన్స్టిట్యూన్సీలతో పాటు మాకు ఇస్తే సరిపోవు, ఖచ్చితంగా మాకు 10,000 ఇల్లు కావాలని చెప్పి అందరం కూడా కోరినాం. దానితో పాటు మీ దగ్గర మీటింగ్లో కూడా చాలా సమస్యలు చెప్పిండు. కనుక మీ మీద ఉంది, మీ బాధ్యత మీది. గత ఎన్నికలు వేరు, ఈ ఎన్నికలు వేరు. కార్పొరేటర్ కావాలనుకున్న వాళ్ళు 2 డివిజన్లలో 3 డివిజన్లు ఉంటాయి, వీటిలలో మెజార్టీ ఇవ్వమని చెప్పి చేతులు జోడించి కోరుతా ఉన్నాం మిమ్మల్ని అందరినీ.
కౌన్సిలర్ కావాలనుకుంటారు కూడా అదే పని చేయాలి. ఊళ్ళలో సర్పంచ్ కావాలంటే ఇలా సగం గెలిచినట్టు మీరు. ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా 6 నెలల్లో ఎన్నికలు వస్తాయి. మరి మీ ప్రాంతంలో మీరు సర్పంచ్ కావాలన్నా, ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా చిన్న చిన్న మైనస్ అంటే చిన్న చిన్న టచింగ్లు ఉన్నాయి అక్కడక్కడ, అవన్నీ కూడా మేము సమకూరుస్తాం. మీకు లోపాలు జరుగుతున్న విషయాలు మాకు అన్ని ఎరక. ఇవాళ మెటీరియల్ బ్రహ్మాండంగా అందరికి కూడా మెటీరియల్ ఇవ్వడం జరిగింది. కొన్ని పాంప్లెట్లు రాలేదంటే పాంప్లెట్లు, స్టిక్కర్లు రాలేదంటే స్టిక్కర్లు, మరి మీకు ఓటర్ లిస్ట్ కూడా మీకు అందజేయడం జరిగింది. కనుక నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ అనే పార్టీ ఉండదు. ఇక మొన్న కవిత గారు పోయి ఢిల్లీలో లిక్కర్
ఇన్ఛార్జ్ తోటకూరి వజ్రేష్ యాదవ్ గారికి, డిసిసి ప్రెసిడెంట్ హరివర్ధన్ అన్న గారికి, ఏ బ్లాక్ మన రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ అన్న గారికి, ఏ బ్లాక్ బి బ్లాక్ ప్రెసిడెంట్లకు మరియు కార్పొరేటర్లకు, ప్రెసిడెంట్ గారికి, మహిళలకు, పెద్దలకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే బూత్ స్థాయి పటిష్టంగా ఉంటే తప్పకుండా ఓటు శాతం మనం పెంచి ప్రతి బూత్లో ఆ లిస్ట్ తీసుకొని ఒక 10 మంది ప్రతి గడప గడపకు మన పాంప్లెంట్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమాల్ని, గ్యారంటీలను మరియు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మనకిచ్చే 5 న్యాయ సూత్రాలను పబ్లిక్లో తీసుకెళ్ళి పార్టీని మనం ఈ క్యాండిడేట్ని సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి మళ్ళీ ఒకసారి ఇలాంటి మీటింగ్ గెలిపించి మళ్ళీ ఇదే ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టాలని.
ఆయన ఎన్నికల మరి ఏజెంట్గా ఎప్పుడంటే అప్పుడు అవసరం ఉంది కాబట్టి తప్పకుండా అందరం నాలుగు నాలుగు మండలాలు చూసుకొని ఈ 4 మండలాలు ప్రత్యేకంగా మేము ఎక్కడైతే కేటాయించబడదో ఆ కేటాయించే మండలంలో ఉండి సాధ్యమైనంత వరకు గతంలో ఉన్న మైనస్ నుంచి ప్లస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. అందులో ఏమాత్రం కూడా లోపభూయిష్టం ఉండదు అని. కానీ గుంపుల గోవిందని రాజుగారు ఎప్పుడు పూజకు మరి పాలు తేమంటే నేను ఒక్కరిని నీళ్ళు తెచ్చినట్టు అవుతుంది. కాబట్టి గుంపుల గోవింద ఉండకుండా మనం అందరం కూడా శ్రద్ధతోని పనిచేసినట్టయితే అబ్సల్యూట్ మెజార్టీ వస్తుంది. మనకి 80 మంది కార్పొరేటర్లు ఉంటే ఈనాడు 60 మంది కార్పొరేటర్లు మన దగ్గర ఉన్నారు. ఈనాడు మున్సిపల్ కౌన్సిలర్లు, మెజార్టీ కౌన్సిలర్లు మన దగ్గర ఉన్నారు. గతంలో సర్పంచ్ చేసిన వాళ్ళ మీద ఉన్నారు, ఇప్పుడున్న ఎంపీటీసీలు ఉన్నారు. కాబట్టి ఏమాత్రం కూడా ముక్కుకోకుండా మనం కార్యక్రమం జయప్రదం చేయాలి. ఇంకా కూడా మరి ఎండ వాతావరణంలో ఉండదని చాలా మంది ఉన్నారు. మరి ఇంకా కూడా వస్తే ఈ 6 రెండంతల 6 కూడా మన కార్యకర్తలు ఉంటారు. కాబట్టి దయచేసి ఎక్కడికక్కడ
జ్యోతి మేడం గారికి, హరన్న గారికి, నక్క ప్రభాకర్ అన్న గారికి, జంగయ్య గారికి, సుధీరన్నకి, మహేష్ అన్నకి, మన జనరల్ సెక్రటరీ అక్కకి అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏందనగా మనం బూత్ లెవెల్ మీటింగ్కి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు మనం బూత్ అందరినీ ఒక 5 మెంబర్స్ అందరినీ తీసుకొని బూత్ లెవెల్గా అందరినీ ఐడెంటిఫికేషన్ చేసి అందరినీ మనం డోర్ టు డోర్ కలిసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహేందర్.
अर्बन एरिया है, कम एरिया, रूरल एरिया है। रूरल एरिया के ऊपर आप लोग नजर रखना बोल के हमारा रिक्वेस्ट है, क्योंकि अर्बन एरिया में जो भी है फ्लोइंग जैसा उन्हें उन्हें बोलने के वोटा डाल देते, मगर गाँवों में तो कंपलसरी हमारा कार्यकर्ता जाना ही पड़ता, घर को जाके उसको कुछ ना कुछ मेंटेनेंस करके, नहीं तो कुछ अच्छा बात बोल के वैसा वोटा डालना पड़ते, क्योंकि ये अभी।
కాబట్టి మీ అందరూ కూడా మనము ఒక హాఫ్ అన్ అవర్ ఆమె చెప్పిందంతా క్లుప్తంగా విని ఈ 4-5 రోజుల్లో మనము ఏ విధంగా పోవాలనేది ప్లాన్ చేసుకొని ముందు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మేడం మొన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ పార్టీ మొత్తం ఖాళీ అయిపోయింది. మేడం కూడా తెలుగు వస్తుంది, అర్థమవుతుంది మంచిగా. కౌన్సిలర్లు, మేయర్లు, కార్పొరేటర్లు ఆల్మోస్ట్ 90% క్లోజ్ బీఆర్ఎస్ పార్టీ అంతా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీ సజెషన్లు మాకు ఇస్తే ఈ 4-5 రోజులు ఖచ్చితంగా నిద్ర లేకుండా మేము కార్యకర్తలు, మా నాయకులు అందరం కూడా కలిసి కష్టపడి ఎంపీ అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారిని అదేవిధంగా పెద్ద ఎత్తున మేము మేయర్తో గెలిపిస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కమిటీలలో కానీ తిరిగేటువంటి వాళ్ళు ఒక ఐదుగురు మహిళలని, ఐదుగురు యూత్ కూడా పెట్టుకుంటే మనకు బెనిఫిట్ అవుతుంది. మనకు ఉన్న చోట మహిళలను కూడా ఎక్కువ ఇన్వాల్వ్ చేయాలి, యూత్ ఇన్వాల్వ్ చేయాలని కోరుతున్నాను.
We have only 3 days, then polling day, 4 days. Now that booth committee has to be split into, you have to give it written. Who will be sitting in the booth? Who will be sitting in the table? Who will be canvassing 200 meter outside? Who will be going to get the people after 1 o'clock for polling?
ఇప్పుడు బూత్ లో కూర్చున్నటువంటి వాళ్ళు సెపరేట్ ఉంటారు, టేబుల్ మీద కూర్చున్న వాళ్ళు సెపరేట్ ఉంటారు, 200 మీటర్ల అవతల ఉండే వాళ్ళు మన క్యాడర్ ఉంటారు. ఈ 200 మీటర్ల అవతల ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే ఓటింగ్ కు పాల్గొనలేదో, ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరి దగ్గరికి ఆ ఉన్నటువంటి టీం మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఓటింగ్ కోసం తీసుకొస్తే బాగుంటుందని కోరుతా ఉన్నాను.
Tomorrow, you have to write this and give it to in charge. Because everybody will say, we will bring the people to vote, but nobody will go. Because some people will sitting in the booth, some people will sitting in the table, some people will go home for lunch, will not come. So I also contested 7-8 elections from Panchayat to Parliament. So this will happen in any political party. So we want to ensure that the people who assign the job should do the job.
మీకు ఇచ్చినటువంటి డ్యూటీ ఏదైతే ఉందో మీరు బూత్లలో ఉన్నటువంటి బూత్ కమిటీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు కాబట్టి ఓటేసిన వాళ్ళని గుర్తుపడతారు, ఓటింగ్ రాని వాళ్ళని కూడా గుర్తుపడతారు. కాబట్టి మీరు దీన్ని ఈజీ తీసుకోకుండా, నేను చాలా పంచాయతీ ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లలో చూసినా పని సరిగా చేయలేదు, ఇట్లా చేసుకుంటే సక్సెస్ అవుతాం కాబట్టి ఓటుకు రాని వాళ్ళని తీసుకొచ్చి ఓటు వేయించుకోవాలని మేడం గారు చెప్తా ఉన్నారు.
What I understand from Malkajgiri assessment, there is a strong Congress support vote, Congress vote. The same way, there is a BJP support vote. But BJP support vote might poll 50% lesser than that. But if we put some effort, Congress party support vote can be polled up to 70-75%.
మనకు ఇక్కడ క్యాడర్ బాగుంది, ఓటింగ్ కూడా ఉంది. మనకు ఇంకా ఓట్ పోలి శాతం పెరిగితే 20-25% పోలి శాతం పెరిగితే డెఫినెట్ గా మనం గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. బీజేపీ మనం ఈక్వల్ గా ఉన్నా ఈ పోలింగ్ శాతం పెంచేటువంటి మన పెంపు ఏదైతే ఉందో దానివల్ల మనం పార్టీ గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి.
Many places we have a better organization than BJP. Place like Quthbullapur, they don't have an organization at all. Because everybody joined the Congress party.
Organisation లో కుత్బుల్లాపూర్ లో చూసాము, అక్కడ చాలా మంది జాయిన్ అయ్యారు కానీ ఆర్గనైజేషన్ సెట్ కాలేదు. డెఫినెట్ గా మనము అన్ని ఆర్గనైజేషన్ సెట్ చేసుకొని మేము ఇచ్చినటువంటి సూచనలను మీరు పాటిస్తే డెఫినెట్ గా శాతం ఓట్లే పోలవుతున్నాయి. పోలింగ్ శాతం పెంచాలంటే మనము 2-3 సెట్ల ఓటర్ లిస్ట్ ఇస్తున్నాము. ఒక సెట్ ఓటర్ లిస్ట్ ఏమో లోపల ఏజెంట్ దగ్గర ఉంటది, ఒకటి బయట టేబుల్ మీద ఉంటది. మధ్యాహ్నం తర్వాత ఈ ఓటర్ లిస్ట్ బయట ఉన్న దాన్ని లోపలికి పంపించి లోపల టిక్ చేసుకొని ఎంత పోలైందో ఆ ఓటర్ లిస్ట్ బయట తెప్పించుకొని ఆ ఏ ఏ బూత్ల ఓట్లు వేయలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం తెచ్చి ఓటు వేయించుకుంటే 70-75% పోలవుతుంది. ఆ పోలయ్యేటువంటి 20-20% ఆ ఓట్లు మనే ఉంటాయి. డెఫినెట్ గా ఇది చేస్తే పోలింగ్ శాతం పెరుగుతుంది. పెరిగిన పోలింగ్ శాతం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తుంది అనేది నేను తెలియజేస్తా ఉన్నా.
I also request you, all of you from only one help. How many people in your booth average?
How many?
How many people will be in the booth?
అందరు కష్టపడి పనిచేయండి, డెఫినెట్ గా గెలుస్తామనేటువంటి భావన నాకు కలుగుతా ఉంది. అది మీ మీద ఆధారపడి ఉందని అనుకుంటా ఉన్నాను.
We personally think South India should deliver 55 seats to the Congress party.
సౌత్ ఇండియాలో 55 సీట్లు గెలుచుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. మనందరం పనిచేస్తే సౌత్ ఇండియా అంటే Karnataka, Telangana, Tamil Nadu, Congress party only Congress పార్టీకి వచ్చే సీట్లు, కేరళ. ఈ విధంగా మనము సౌత్ ఇండియా నుంచి 55 సీట్లు గెలుచుకుంటే దేశంలో మనం అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Puducherry plus Tamil Nadu, we contested 10 seats. We will win all 10 seats.
Puducherry తమిళనాడులో కాంగ్రెస్ పార్టీకి అలయన్స్ లో తమిళనాడులో 10 సీట్లు ఇస్తే 10కి 10 సీట్లు మనం గెలవబోతా ఉన్నాము.
We will win all 46, but Congress party alone will win 10 seats.
Congress party 10 గెలవబోతుంది. మనం ఇక్కడ కూడా గెలుచుకుంటే డెఫినెట్ గా అన్ని సీట్లు గెలిచేటువంటి పరిస్థితులు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Kerala also we will win all 10, 20 seats. That's mean Congress party win around 15 seats.
కేరళలో కూడా మొత్తం 20 సీట్లు ఉన్నాయి. 20 సీట్లలో 15 సీట్లు మనం గెలవబోతా ఉన్నాం.
Now Telangana and Karnataka together has to deliver 25 to 30 seats.
Telangana కర్ణాటకలో కనీసం 25 నుంచి 30 సీట్లు మనకు రాబోతున్నాయి. ఇక్కడ పనిచేస్తే కర్ణాటక 2 కలిపి 30 సీట్లు వస్తాయి, 10 సీట్లు తమిళనాడు, 15 సీట్లు కేరళ. అంటే టోటల్ గా 55 సీట్లు మనం సౌత్ ఇండియా నుంచి ఇవ్వబోతా ఉన్నాం.
There are certain seats we know, state seats like Hyderabad, difficult for us to win. But seat like Chevella, seat like Malkajgiri, we can, Secunderabad, still we can win the seats.
మనకు చేవెళ్ళ, మల్కాజ్గిరి, ఎందుకంటే హైదరాబాద్ సీట్ ఎట్లా కష్టం, అది మనకు సికింద్రాబాద్ కూడా ఎట్లుంటుందో తెలియదు. కానీ మల్కాజ్గిరి, చేవెళ్ళలో మనం పని చేసుకుంటే డెఫినెట్ గా గెలవబోతా ఉన్నాం మనం.
So rest of the seats are rural seats. They are working on it. I think they are very confident we will win the seat. So little more effort from us can deliver this seat to the Congress party.
మనకు మిగతా జాగాలు వేరే వేరే జిల్లాలలో ఉన్నాయన్నీ కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జిల్లాలు కాబట్టి అక్కడ డెఫినెట్ గా మనం గెలుస్తున్నాం. కొంచెం మనకి ఇబ్బంది అయినా మన పట్టణ ప్రాంతం కాబట్టి మనకు టఫ్ అనిపిస్తుంది. ఇక్కడ కూడా మనం గెలవబోతా ఉన్నాం. అక్కడైతే 100% మనం గెలిచినట్లే rural.
Revanji was telling me last time it was a very difficult situation. We were not in government, not many people with us, very difficult. But he said our Congress party worker literally died to win the seat.
నేను రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంట అంటే, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ప్రభుత్వం లేదు, ప్రభుత్వం కక్ష కట్టి ఉంది, ప్రభుత్వం లేకున్నా కూడా కార్యకర్తలు క్యాడర్ అందరూ కూడా కసితో పనిచేసి నన్ను గెలిపించారు. ఈసారి కూడా అట్లే గెలిపించాలని కోరుతా ఉన్నానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
So this time we are, you all know, this time we are in a much better position for various reasons. We have a government, former MP of the seat become a CM. There are many people who have joined with us. The many vote went to BRS last time, ready to come to us.
మనకు గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రిగా మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, చాలా మంది కూడా పార్టీలో జాయిన్ అయ్యి ఇంకా చాలా మంది కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం గెలవడంలో ఏం అతిశయోక్తి లేదు. డెఫినెట్ గా అందరం కష్టపడి పనిచేస్తే మల్కాజ్గిరి సీట్లు ఈజీగా గెలుచుకోగలుగుతాం.
In my experience, any women candidate, irrespective of a party, will have a little bit advantage of minimum 2%.
మనం ఒక 2% మినిమంగా 2% మనం అడ్వాంటేజ్ తీసుకుంటే డెఫినెట్ గా ఆ 2% మనం కొట్టగలుగుతాం మనం.
Many people were telling me our candidate might be outside, I mean BJP candidate also from outside. Many pro-India bloc candidate. So maybe next month by now, Rahulji will be a Prime Minister. We will implement all the guarantees we have promised.
ఆమె మల్కాజిరి తమిళనాడు వాస్తవులు, ఆమె తమిళనాడులో ఎంపీ క్యాండిడేట్, ఒకసారి ఎంపీగా గెలిచి పెద్ద పార్లమెంట్లో ఎంపీగా గెలిచింది. ఆమె మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో సునీతా మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తూ ఉన్నాం. దానితో పాటు 14 సీట్లు గెలుస్తున్నాం, 14 సీట్లు గెలుస్తున్నాం. కొందరు అంటే కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తావు, ఏదోదో విషయాలు చెప్తావు. నేను చెప్తా ఉన్నా ఈ మేడ్చల్ గడ్డ మీద ఖచ్చితంగా 50,000 ఓట్లకు తక్కువ రాకుండా మెజార్టీ ఇస్తాం. 50,000తోని ఈ పార్లమెంట్లో మెజార్టీ ఇస్తాం. ఖచ్చితంగా పార్లమెంట్కి గెలవబోతున్నాం.
ఈరోజు
కనపడలేదు మనకు.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లకు బూత్ కమిటీ స్థాయి మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన తమిళనాడు ఎంపీ మా ఇన్ఛార్జ్ కిరణ్ జ్యోతి గారికి ఇక్కడికి వచ్చేసి మీటింగ్ తీసుకొని అందరికి బూత్ కమిటీ సభ్యులకు ప్రతి బూత్ నుంచి 5 మంది సభ్యులు వచ్చేసారు కాబట్టి సీనియర్ నాయకులకు, పెద్దలకు అందరికీ కాంగ్రెస్ పార్టీ చేసిన 5 గ్యారంటీలు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు ఇచ్చారు కాబట్టి 5 గ్యారంటీల మీద విస్తృత ప్రచారం చేయాలని దిశానిర్దేశం చేసి మా నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ కూడా తెలపడం జరిగింది. దాన్ని ప్రజలకు తీసుకెళ్లి ఇంటింటికి రాహుల్ గాంధీ గారు చేసే నెక్స్ట్ ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే ఒక మేనిఫెస్టోని పబ్లిక్లో తీసుకుపోయి దాన్ని ప్రజలకు తెలియజేసి దాని విధంగా ఓటు అడిగే హక్కు అడగాలని, అడిగి ఓటేపియాలి ప్రతి ఒక్కరితోననే ఉద్దేశంతో మనం ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలలు 4 నెలలుగానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ ఎలక్షన్ కోడ్ రాగానే మనం అప్పటికే 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు చేసుకోవడం జరిగింది. మిగతాయి కూడా మహిళలకు 2500 కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మిగతా ఇతరత్రల మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలని అమలు చేస్తాము, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలకు మీరు వివరించి ప్రజలకు ఓటు, వాళ్ళని ఓటు అడిగి ఓటు వచ్చే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి సునీత లక్ష్మారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారిని గెలిపించి తీరాలి. ఈ సీటు మనము ఒక్కొక్క సీటు ఇస్తేనే ఆనాడు వాజ్పేయికి అయినట్టు కాకుండా మనం ఈనాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసుకోవాలంటే మెజార్టీ సీట్లు ఉంటేనే మనము ధైర్యంగా భారతదేశాన్ని ఇప్పుడు విధ్వంసకరంగా మారిపోయిన భారతదేశాన్ని చక్కదిద్దాలంటే ఒక ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ చేతిలోకి పోయిన దేశాన్ని మళ్ళా పేద ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలంటే ఆ సంక్షేమము మన అందరితోని కాదు, అది రాహుల్ గాంధీతోని ఇందిరాగాంధీ కుటుంబంతోనే అవుతుంది. కాబట్టి వాళ్ళు దేశానికి ఒక ఆనిముత్యం లాంటి వాళ్ళు, దేశానికి మంచి పరిపాలన అందించే వాళ్ళు.
కొంచెం కిందకి మిశ్రా కొంచెం కిందకి.
వాళ్ళు పదవులు కాదు ముఖ్యం, దేశమే ముఖ్యంగా ఉండే ఆ కుటుంబానికి అండగా ఉండాలని ఈనాడు కార్యకర్తలకు నాయకులకు తెలియడం జరిగింది. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం 1,00,000 మెజారిటీతోనే గెలుస్తారని మల్కాజిగిరిలో ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేసిన సుధీర్రెడ్డి గారు కానీ, హరివర్ధన్ కానీ, జంగన్న కానీ, మన ప్రభాకర్ అన్న కానీ, పెద్దలు, మా ఇన్ఛార్జ్ గారు అందరూ కూడా నాతోటి వచ్చేసిన మున్సిపల్ మండల ప్రెసిడెంట్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఏ బ్లాక్ అధ్యక్షులు కూడా ఇక్కడికి ఇచ్చేసి అన్ని అనుబంధ సంఘాల నాయకులకు వచ్చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ రేపు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు చెప్పాలని తెలియజేసుకుంటూ ముగిస్తుంది.
అన్న ఒక్క నిమిషం.
జై కాంగ్రెస్.
ఇవాళ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ ప్రెస్ మీట్లో మొత్తం తాగుబోతుకు బానిస అయినా నన్ను ఒక ప్రెస్ మీట్లో అనడం జరిగింది.
ఎవరు చేసిరా తాగుబోతు రాష్ట్రాన్ని? గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన లేడా ప్రభుత్వంలో? ఆయన 21 వరకు ఆయన ఉన్నాడు ప్రభుత్వంలో. అప్పుడు వైన్స్లో టెండర్లు వేసినప్పుడు 6 నెలల ముందే టెండర్ కాకముందు 6 నెలల ముందే టెండర్లు వేసుకొని మద్యం రేట్లు విపరీతంగా పెంచి పోషించిన దాంట్లో ఆయన కూడా భాగస్వామ్యం ఉంది. ఆ డబ్బులు వచ్చిన డబ్బులలో కూడా ఆయనకు సగం భాగం ఉందని ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి కూడా ఉన్నాడు, ఆయనకు కూడా తెలుసని ఆయనకు మతి మరుపు. ఆ పెద్ద నాయకుడు అతన్ని మనం అనే కాదు కానీ ఆయన ఆలోచించుకొని మాట్లాడాలి. నువ్వు ఇప్పటికే 2 సార్లు ఓడిపోయినావు, నీకు బీసీ బిడ్డ కానీ చెప్పుకుంటూ తిరుగుతున్నావు తప్ప నువ్వు ఎక్కడ కూడా నీ ఇంట్లో అంతా రెడ్డిలే ఉన్నారు, నువ్వు కూడా రెడ్డివే. ఒక బీసీ కోడల్ని తెచ్చుకోకపోతివి, బిడ్డని ఇవ్వకపోతివి, ఇలా కనీసం భార్య కూడా బీసీ బిడ్డని చేసుకోకపోతివి. ఇక నువ్వు బీసీ కోసం మాట్లాడే హక్కు అర్హత నీకు లేదని ఈ సభముఖం తెలియజేస్తుంది.